Ravinder Reddy గారు, హిందుమతి గారు మన Y S Babu magic formula medicine use చేసి వాళ్ళిద్దరు దంపతులు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యి ఒక బిడ్డకి తల్లిదండ్రులు కాబోతున్న సందర్భంగా వాళ్ళ హ్యాపీనెస్ మనకి షేర్ చేసుకుంటున్నారు. వీళ్ళు నల్గొండ జిల్లా నుంచి వచ్చారు, రవీందర్ రెడ్డి గారు, ఇందుమతి గారు. కంగ్రాట్స్ అండి మీకు ముందుగా.
Thank you madam. Thank you madam.
మీరు సార్ మ్యాజిక్ ఫార్ములా ఎలా తెలుసుకుని వచ్చారండి ఇక్కడికి?
Madam మేము యూట్యూబ్ ద్వారా చూసాం మేడం.
యూట్యూబ్లో చూసి వచ్చారు.
అవును మేడం.
అలాగే ఎప్పుడు వచ్చారు మీరు? రెండో నెలలో వచ్చినట్టున్నారు కదా, ఈ సంవత్సరం రెండో నెలలో.
అవును మేడం. అవును అవును మేడం.
సార్ కౌన్సిలింగ్ అవన్నీ అటెండ్ అయ్యారా?
విన్నా మేడం.
ఓకే, మీకు ఫైవ్ టైమ్స్ న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చింది, ఫైవ్ టైమ్స్ అబార్షన్ అయిపోయింది.
న్యాచురల్ వచ్చింది మేడం. అయితే అవును మేడం. ఎప్పుడు ఓవర్ బ్లీడింగ్ అవడం రెండు మూడు సార్లు అట్లా అయింది. మరోసారి హార్ట్ రాలేదని అబార్షన్ చేశారు. ఇప్పుడు అదే మేడం ప్రాబ్లం. ఇక సార్ యూట్యూబ్ చూసి ఇక్కడికి వచ్చాం మేడం.
ఓకే, ఇప్పుడు కోర్స్ మీరు ఎక్కడి వరకు వాడారండి?
రెండు నెలలు క్రీములకు ఇచ్చారు, ఒక నెల హార్మోన్స్కి ఇచ్చారు మేడం.
ఓకే ఓకే, ఒక నెల హార్మోన్కి వాడారు, క్రిములకు వాడారు, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది.
అవును అవును మేడం.
ఇంతకుముందు సార్ దగ్గర రాకముందు ఏదైనా హాస్పిటల్స్ వేరే చోట చూపించుకోవడం, ఏమైనా ట్రీట్మెంట్ చూపించుకున్నారు?
చూపించినాం మేడం. చూపించినాం కానీ ఏం ఫలితం దక్కలేదు మేడం. అది మెడిసిన్ ఇచ్చినా కానీ అట్నే బ్లీడింగ్ ఓవర్ బ్లీడింగ్ అయిపోయేది.
ఓకే, మెడిసిన్ యూజ్ చేసి న్యాచురల్ ప్రెగ్నెన్సీ వస్తుంది కానీ నిలబడుతుంది, అబార్షన్స్ అయిపోతున్నాయి.
అవును. ఫైవ్ వీక్ సిక్స్ వీక్ వెళ్ళిపోతుంది మేడం.
ప్రెగ్నెన్సీ రాకపోవడం ఒక బాధ అయితే, ప్రెగ్నెన్సీ వచ్చి నిలబడలేదంటే ఇంక ఇది మరీ భరించలేని బాధగా ఉంటుంది.
సంవత్సరానికి మళ్ళీ రెండు సార్లు వస్తుంది మేడం. మళ్ళీ
ఓకే, వస్తుంది కానీ నిలబడతల్లా.
నిలబడట్లేదు.
మరి సార్ దగ్గరికి వచ్చారు, సార్ని నమ్మారు, సార్ కౌన్సిలింగ్ విన్నప్పుడు మీకు ఏమనిపించింది?
ఖచ్చితంగా అవుతుందని నమ్మకం ఉంది మేడం మాకు.
ఓకే, మీకు ఇప్పుడు ఏమనిపించింది? సార్ మ్యాజిక్ ఫార్ములా జై అంటారా?
జై అంటాం మేడం ఖచ్చితంగా.
మ్యాజిక్ ఫార్ములా మీకు ఏ విధంగా ఉపయోగపడింది అనేది మీరు కొంతమందికి షేర్ చేసుకోండి. మీలాగా సమస్యలో ఉండి ప్రాబ్లంలో ఉండి చాలా మంది బాధపడుతున్న వాళ్ళందరికీ యూజ్ అవుతుంది.
అవును మేడం. అవును మేడం.
చెప్పండి,
ఎట్లా మేడం? మాకు
మీరు చెప్పండి, అదే మీకు ఎలా అనిపించింది సార్ మెడిసిన్ యూజ్ చేశాక, వాటి గురించి చెప్తే వాళ్ళకి వాళ్ళకి కూడా యూజ్.
మెడిసిన్ మేము మూడు నెలలు వాడాం కదా మేడం. మూడు నెలలు వాడాక కన్ఫర్మ్ అయింది. కన్ఫర్మ్ అయిన సంతోషంతో సార్ కాడికి వచ్చినాం మేడం.
ఓకే,
నిన్న మొన్న వాట్సాప్ చేశాము, వచ్చి మెడికల్ మందులు తీసుకెళ్ళాము.
బ్లడ్ టెస్ట్ చేయించుకోమని చెప్పారా? మా వాళ్ళు ఫోన్ చేస్తే బ్లడ్ టెస్ట్ చేయించుకోమంటారు కదా, బీటా హెచ్సిజీ టెస్ట్ చేయించారు.
అవును మేడం. అవును మేడం.
ఇది ఎంత వచ్చింది? టెన్ థౌజండ్ వచ్చింది.
మంచిగా ఉంటుంది మేడం.
బాగుంది.
అలాగే ప్రెగ్నెన్సీ ట్యూబ్స్లో కాకుండా గర్భసంచిలో వచ్చింది, చక్కగా కనిపిస్తుంది కూడా పిండం. స్కాన్లో కూడా ట్యూబ్స్లో రాలేదు, గర్భసంచిలో వచ్చింది. మీకు చాలాసార్లు అబార్షన్స్ అయినాయి కాబట్టి సారు ఇప్పుడు అబార్షన్స్ అవ్వకుండా మీకు నిలబడటానికి ఇంజెక్షన్స్ అవి ఇస్తారు. అవి తీసుకోవడానికని సార్ మీకు రమ్మని చెప్తారు.
ఓకే మేడం, రమ్మని చెప్పారు. అవును మేడం, చెప్పారు నిన్న.
మీ వైఫ్ ఎలా ఫీల్ అవుతున్నారు మరి?
చాలా సంతోషంగా ఉంది మేడం.
అంటే ఇన్ని రోజులు కొంచెం ఈ సమస్యతో బాధపడటమే కాకుండా వాళ్ళు వీళ్ళు అనే మాటలకి చాలా డిప్రెషన్లో ఉంటారు.
అవును అవును మేడం,
నిజంగా ఇది మీకు ఒక గుడ్ న్యూసే.
అవును మేడం.
ఇంకా ఏమైనా షేర్ చేసుకుంటారా సార్ గురించి? అయినా చెప్తారా, లేకపోతే ట్రీట్మెంట్ గురించి కానీ మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
నేను
వద్దు, మామూలు నార్మల్గా నాకు చెప్పినట్టు చెప్పండి.
ఎట్లా మేడం?
మీ ఫీలింగ్
హ్యాపీ అంతే మేడం, నాకైతే ఏం లేదు తెలియదు మేడం.
హ్యాపీగా ఉందంటారు అంతే, చెప్పలేకపోతున్నాను అంటారా?
అంతే మేడం. అవును మేడం, అవును మేడం,
ఆనందంతో మాటలు రావట్లేదా అంటున్నారు.
అవును మేడం.
కానీ ఆయన ఆనందం నాకు ఆయన కళ్ళల్లో కనిపిస్తుంది, ఆయన మాటల్లో కూడా తెలుస్తుంది. ఖచ్చితంగా ఉండి తీరుద్దండి. ఫైవ్ ప్రెగ్నెన్సీస్ వచ్చి అబార్షన్ అవుతుంది అంటే వాళ్ళు ఎంత సమస్యలో ఎంత బాధలో ఉన్నారో అర్థమవుతుంది. అలాగే ఈ రోజు ప్రెగ్నెన్సీ ఓన్లీ మెడిసిన్ ద్వారా ఎటువంటి కుట్టు కోత లేకుండా, సర్జరీ లేకుండా, ప్రొసీజర్స్ కూడా ఇంకా ఏమీ వాళ్ళకి అవ్వలేదు, ఐయుఐలు కూడా అవ్వలేదు, ప్రొసీజర్స్ కూడా అవ్వకుండా ఓన్లీ మెడిసిన్ టూ మంత్స్ క్రిములకి యూజ్ చేశారు. అలాగే వన్ మంత్ హార్మోన్కి యూజ్ చేశారు, అంతే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ఇది నిజంగానే మాటల్లో చెప్పలేని ఆనందం ఇది. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు కూడా అర్థమై ఉంటది మన మ్యాజిక్ ఫార్ములా ఎంత మిరాకిల్స్, ఎన్ని మాయలు చేస్తుందో, ఎన్ని ప్రెగ్నెన్సీలు వస్తున్నాయో మీరు కూడా చూస్తున్నారు కదా. ఎటువంటి సమస్యలో ఉన్న వాళ్ళైనా ట్యూబ్స్ బ్లాక్ అయి కానీ, ఇర్రెగ్యులర్ పీరియడ్స్, పీసీఓడి, అలాగే సిస్ట్లు కానీ, ఎటువంటి సమస్య ఉన్నా సరే ఏమి బెంగ పడకండి, రండి వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా యూజ్ చేసుకోండి. మన వైఎస్ బాబు ట్రస్ట్ క్లినిక్ మీ అందరికీ తెలుసు, విజయవాడలో ఉంది. ఇప్పటికీ చాలా న్యాచురల్ ప్రెగ్నెన్సీస్ తో మీ అందరికీ మారు మోగిపోతుంది పేరని నాకు తెలుసు, ఎక్కడికి వెళ్ళినా వినిపిస్తుంది. డెఫినెట్ గా రండి, మీ సమస్య క్లియర్ అవుద్ది. ఓర్పుగా ఉండండి, ఓపికగా ఉండండి, సార్ చెప్పింది వినండి, ఫాలో అవ్వండి. జస్ట్ క్రిములకి మెడిసిన్ యూజ్ చేసి క్రిములు ఇన్ఫెక్షన్స్ తొలగించుకుని ఒక టూ మంత్స్ లోనే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక్కొక్కసారి అయితే జస్ట్ సార్ దగ్గరకు వచ్చి ఆ ఎంత వన్ వీక్ మెడిసిన్ యూజ్ చేసి కూడా ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎటువంటి సమస్య అయినా సరే మీరు దిగులు పెట్టుకోకర్లేదు, మ్యాజిక్ ఫార్ములా యూజ్ చేసుకోండి. వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములాకి జై అంటారా?
ఇదే అంటాం మేడం.
ఓకే. అలాగే డాక్టర్ గారు మీ వైఫ్కి ప్రెగ్నెన్సీ వచ్చినాక ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఏ తింటే మంచిది అనే బుక్ రాశారు. ఇది మీ వైఫ్కి ఇవ్వండి మన సార్ తరపున.
Okay madam, thank you
అలాగే మీ వైఫ్కి కంగ్రాట్స్ చెప్పండి.
thank you madam.
Okay, medicine తీసుకోండి, చక్కగా వాడుకోండి.
సరే
మీరందరూ కూడా మన మ్యాజిక్ ఫార్ములా యూజ్ చేసుకోండి.
Madam.
Okay, thank you.
Month.